రాయదుర్గం మండలంలోని వేపరాల, అలాగే కనేకల్లు, గంగలాపురం, మాల్యం వద్ద వేదవతి-హగరి నది పరవళ్ళు తొక్కుతోంది. భైరవానితిప్ప ప్రాజెక్టు 4 గేట్లు ఎత్తి 3900 క్యూసెక్కుల నీటిని నదికి విడుదల చేసిన నేపథ్యంలో ఆ నీరు ఆదివారం అర్ధరాత్రి కెంచానపల్లి దాటుకుని గుండ్లపల్లి వద్దకు చేరుకున్నాయి. ఉదయానికి గంగలాపురం, కనేకల్లుకు చేరుకున్నాయి. సోమవారం తెల్లవారుజాము నుండే వేదవతి-హగరి నది పరవళ్ళు చూసేందుకోసం చుట్టుపక్కల గ్రామాల ప్రజలు పెద్ద ఎత్తున తరలివచ్చారు. చాలా రోజుల తర్వాత నదీ ప్రవాహం చూసి తన్మయత్వం పొందారు. పలు చోట్ల గంగా పూజలు నిర్వహించారు. నదీ ప్రవాహం కారణంగా మాల్యం వద్ద కనేకల్లు - ఉరవకొండ రూట్లో రాకపోకలు నిలిచిపోయాయి. నదీ పరివాహక ప్రాంతాల వద్ద రెవెన్యూ, పోలీసు అధికారులు ముమ్మర గస్తీ ఏర్పాటు చేశారు. ఎటువంటి ప్రమాదాలు జరగకుండా ముందస్తు చర్యలు చేపట్టారు.
ఎన్ని గంటలకు వచ్చినప్ప ఇవి నీళ్ళు? గుండు, ఎన్ని గంటలకు వచ్చా?
నీకే తెలాలా?
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.